వర్షాకాలంలో పనులు సరిగ్గా ఉండవని తండ్రి కొడుకులు ప్రసాదు రమేష్లతో పాటు అత్తాకోడళ్లు శారద అనామికలు కూడా ఇంట్లో కూర్చొని ఏదైనా వ్యాపారం చేసి డబ్బులు సంపాదించాలనే ఆలోచన చేస్తూ ఉంటారు.
కోళ్ళ, నీకేదైనా ఆలోచన వచ్చిందా? లేదత్తయ్య, ఇంకా థింక్ చేస్తూనే ఉన్నాను. ఏమండి, మరి మీకేదైనా ఆలోచన వచ్చిందా?
ఆలోచనొచ్చిందా ఆలోచనొచ్చిందా అని అందరినీ అడుగుతున్నావు కదా, ఇంతకీ నీకేమైనా ఆలోచన వచ్చిందా? ముందే చెప్పు శారదా.
నాకు ఆలోచన వచ్చిందండి.
వచ్చిందా? ఏంటది?
మనకే పాలిచ్చావెట్టాగా ఉందిగా, ఆవు పాలని మనం ఏం చేస్తున్నాం, పాల కేంద్రంలోకి ఇస్తున్నాం. అక్కడికి ఇవ్వకుండా ఏదైనా చేసుకుని అమ్ముకుందాము. ఏదైనా అంటే ఏం చేద్దాం అత్తయ్య? ఏం చేసి అమ్ముతాం చెప్పండి? వర్షాకాలంలో ఏం చేసి అమ్మితే బాగా అమ్ముడుపోతాయో మీరే చెప్పండి.
anamika, వర్షాకాలంలో టీ బాగా అమ్ముడిపోతుంది. వర్షాకాలం వర్షంలో తడిసి చల్లగా ఉంటుంది కదా వాతావరణం. వేడివేడిగా టీ తాగాలని అందరికీ అనిపిస్తుంది. అప్పుడు చాలామంది టీనే ఎక్కువగా తాగుతుంటారు.
మనం కూడా టీ వ్యాపారం చేద్దాం కోళ్ళ. టీ వద్దత్తయ్య, అది రొటీనే. మనం కొంచెం వెరైటీగా ఏదైనా ప్లాన్ చేసుకుందాం. నీ బుర్రలో ఆలోచన లేదు, నీ దగ్గర కూడా ఎట్టా అంటే ఐడియా లేదు. కొడుకు చెప్పింది బాగానే ఉంది కదా. కొడుకు చెప్పినట్టుగా వర్షాకాలంలో టీ ఎక్కువగా అమ్ముడుపోతుంది. అందుకే చాలా చోట్ల చాలామంది టీలు పెట్టుకుని అమ్ముతా ఉంటారు. అందుకే అత్తయ్య నేను వద్దంటున్నాను. అందరూ మనలాగే ఆలోచించి ఎక్కడ పడితే అక్కడ చిన్న చిన్న టీ షాపులు పెట్టుకుని అమ్ముతున్నారు. ఎవరికి ఎక్కడా సరిగ్గా వ్యాపారం అవుతుందో తెలీదు.
అట్టాగే కోళ్ళ, టీ వద్దు, మరేం చేద్దామో చెప్పు తల్లి
నేను అదే ఆలోచన చేస్తున్నాను మావయ్య. నాకేమో ఎలాంటి ఆలోచన రావట్లేదు
అని anamika అంటుండగా ఇంటి పెరట్లోని పాకలో ఉన్న ఆవు ఆకలితో అరుస్తూ ఉంటుంది. అప్పుడుగాని అక్కడ కూర్చున్న వాళ్ళకి పెరట్లోని ఆవుకి గడ్డి వేయలేదని గుర్తుకొచ్చింది.
అయ్యో కోళ్ళ, ఏదైనా వ్యాపారం చెయ్యాలని ఆలోచనలో పడిపోయాము. మనకి పాలిస్తున్నావనే మర్చిపోయాం. అవునత్తయ్య, మీకు మతిమరుపు ఉంది కనుక మీరు మర్చిపోయారంటే అర్థం ఉంది. నాకేమో ఎలాంటి మతిమరుపు లేదు కదా. అసలు నేనెందుకు మర్చిపోయాను నాకు అర్థం కావట్లేదు
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఆవు మళ్లీ అరుస్తుంది. అప్పుడు ప్రసాద్ కోపంగా, ముందు మీ అత్తాకోడలిద్దరు ఆ మాటల్ని పక్కన పెట్టి ఎవరో ఒకరెళ్ళి ఆవుకి గడ్డెయ్యండి
మీరు కూర్చోండి అత్తయ్య, నేను వెళ్ళి ఆవుకి గడ్డేసొస్తాను. సర్లే కోళ్ళ, ఎల్లు, నేనెక్కడ కూర్చొని మనం ఏ వ్యాపారం చెయ్యాలా అని ఆలోచన చేస్తా ఉంటానులే
అని శారద చెప్పగానే anamika అక్కడ్నుంచి గొడుగు పెట్టుకుని పెరట్లో ఉన్న ఆవు దగ్గరికి వచ్చింది.
ఆకలేసిందా తల్లి? ఇదిగో నీకు కావలసిన పచ్చగడ్డిని వేస్తాను, తిను
అని ఆ పాకలో ఒక మూల ఉన్న పచ్చని గడ్డిమోపు దగ్గరికి anamika వెళ్ళి పచ్చగడ్డి తీసుకొచ్చి ఆవుకేస్తుంది. ఆవు సంతోషంగా గడ్డి తింటూ ఉంటుంది. ఆ తరువాత anamika ఒక బకెట్ నిండా నీళ్లు తీసుకొచ్చి పెడుతుంది.
కడుపు నిండా తిని కావలసిన నీళ్లు తాగు. మళ్ళీ నీకేమైనా కావాలంటే గట్టిగా అరువు తల్లి, నేను ఇంట్లో ఏదైనా పని చేసుకుంటూ ఉంటాను
అని చెప్పగానే ఆవు నెమ్మదిగా అరుస్తుంది. దాంతో anamika తిరిగి ఇంట్లో కూర్చున్న వాళ్ళ దగ్గరికి వస్తుంది.
కోళ్ళ, ఆవు గడ్డేసి నీళ్లు పెట్టేశావా? పెట్టానత్తయ్య. మీలో ఎవరికైనా ఏదైనా ఐడియా వచ్చిందా అత్తయ్య? ఇంకా ఏం రాలేదే.
నేను మొక్కజొన్నలు కాల్చి అమ్ముదామంటున్నాను, ఏమంటారు?
ఇప్పుడు మనం మొక్కజొన్నల్ని ఎక్కడి నుంచి కొనుక్కుందాం మావయ్య? మన చుట్టుపక్కల ఎవరు వాటిని పండించరు, అసలు అమ్మరు కూడా. మనం వాటి కోసం ప్రత్యేకంగా మందారపల్లి గ్రామానికి వెళ్ళి మరీ తెచ్చుకోవాలి. అక్కడైతేనే ఆ మొక్కజొన్నలు ఎక్కువగా పండుతుంటాయి.
అమ్మ కూడా అదే చెప్పి మొక్కజొన్నల వ్యాపారం వద్దు అని చెప్పింది anamika.
మీకేం ఆలోచనలు రావట్లేదండి?
anamika, నాకైతే బజ్జీలు అమ్ముదామనిపిస్తుంది
బాగానే ఉంటుంది బాబు, దానికి నువ్వేమంటావే? నాకెందుకో అది మనకి వర్కౌట్ కాదని అనిపిస్తుంది అత్తయ్య. నేను చెప్పిన ఆలోచన నచ్చల, మీ మావయ్య చెప్పిన ఆలోచన నచ్చల, కొడుకు చెప్పిన ఆలోచన కూడా నచ్చల. ఎంతవరకు చూస్తే నీకే ఆలోచన రాలేదు, మరి ఎట్టాగే? ఇంకాస్త గట్టిగా ఆలోచన చేస్తానత్తయ్య.
అని anamika ఆలోచన చేస్తూ ఉంటుంది. అప్పుడే రమేష్ ఫోన్ మోగుతుంది. సెల్ ఫోన్ని చూస్తూ, ఇదేంటి భవ్య వాళ్ళ క్లాస్ టీచర్ ఫోన్ చేస్తుంది
ఏంటో మాట్లాడరా, ఎప్పుడు ఫోన్ చేయని మేడము ఇప్పుడు చేస్తుందంటే బళ్ళు ఉన్న మనవరాలు భవ్యకి ఏమైందో ఏమో
అని శారద అనగానే రమేష్ ఫోన్ తీసి మాట్లాడతాడు. చెప్పండి మేడం.
సార్ రమేష్ గారు, వర్షం కారణంగా పిల్లలకి ఈరోజు స్కూల్ ఆఫ్ డే అండి. వచ్చి పిల్లల్ని తీసుకెళ్ళండి.
సరేనండి, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి రమేష్ ఫోన్ పెట్టేస్తాడు. అమ్మా, పిల్లలకి వర్షం కదా, స్కూళ్ళు హాఫ్ డే ఇచ్చారంట, నేను వెళ్ళి పిల్లల్ని తీసుకొస్తాను. నువ్వు వద్దులే బాబు, కోళ్ళు వెళ్తుందిలే. నువ్వు వెళ్తే పిల్లల్ని దడిపించుకుని ఇంటికి తీసుకొస్తావు. అదే కోళ్ళైతే పిల్లల్ని దడవనివ్వదు. నువ్వింటి దగ్గరే ఉండు, కోళ్ళెళ్ళి తీసుకొచ్చిద్దిలే. అమ్మా anamika, నువ్వు వెళ్ళు తల్లి
అలాగే మావయ్య.
అని చెప్పి anamika గొడుగు తీసుకుని ఇంటి నుంచి బయలుదేరి ఆటోలో స్కూల్ దగ్గరికి వచ్చింది. స్కూల్ టీచర్తో మాట్లాడి పిల్లల్ని తీసుకుని ఆటోలో ఇంటికి వెళ్తూ ఉంటుంది.
మమ్మీ, ఈరోజు నా ఫ్రెండ్ అఖిల బాదం మిల్క్ తీసుకొచ్చింది, నాకు కూడా ఇచ్చింది. భలే బాగుంది తెలుసా, రుచిగా ఉన్నాయి మమ్మీ. ఎక్కడివి అని అడిగితే వాళ్ళ మమ్మీ బస్టాండ్ దగ్గర అమ్ముతున్న అతని దగ్గర తీసుకుందంట. భలే బాగున్నాయి మమ్మీ, మాకు కూడా చేయవు. అలాగే తల్లి, ఇంట్లో పాలున్నాయి కదా, ఇంటికి వెళ్ళగానే చేస్తాను, సరేనా
అని చెప్పి కేసరి బాదం మిల్క్ చేసి అమ్మితే బావుంటుందని అనుకుంటుంది. అదే విషయాన్ని ఇంట్లో వాళ్ళకి చెప్పాలనుకుంటుంది anamika. ఇక ఆటో ఇంటి ముందు ఆగింది. పిల్లలు సంతోషంగా ఇంట్లోకి వెళ్లారు. పిల్లల్ని చూడగానే శారదా ప్రసాదులకు ఎక్కడా లేని సంతోషం కలిగింది. పిల్లల కోసం వాళ్ళు లోపలికి వెళ్లారు.
మీరు కూడా లోపలికి వెళ్ళి పిల్లలతో ఆడుకుంటూ ఉండండి. పిల్లలు అడిగినట్టుగా నేను వాళ్ళకి బాదం మిల్క్ చేసుకుని తీసుకొస్తాను.
ఏంటనామిక, పిల్లలు బాదం మిల్క్ కావాలని అడిగారా ఏంటి?
అవునండి, పిల్లలు అడిగారు. నేను కూడా కేసరి బాదం మిల్క్ చేసి అమ్ముదామని అనుకుంటున్నాను.
ఇదేదో బాగుంది anamika, ఇంట్లోకి వెళ్ళి అందరికీ చేసి తీసుకురా. అమ్మ వాళ్ళు నువ్వు చేసే తాగుతారు కదా, ఒకవేళ వాళ్ళకి ఆ బాదం మిల్క్ రుచి నచ్చిందనుకో ఒప్పుకుంటారు కూడా
సరేనండి, మీరు కూడా లోపలికి రండి
అని చెప్పి anamika ఇంట్లోని కిచెన్లోకి వెళ్తుంది. కేసరి బాదం మిల్క్ తయారు చేస్తుంది. కొంత సమయం తర్వాత
పిల్లలు, మీరు బాదం మిల్కే అడిగారు, కానీ నేను కేసరి బాదం మిల్క్ కూడా చేశాను. తాగండి, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. మరింత కావాలని కూడా అడుగుతారు
అని చెప్పి ఇంట్లోని వాళ్ళకిస్తుంది. అందరూ భలే బావుంది అంటూ తాగుతారు. పైగా దాని రుచి కూడా అందరికీ నచ్చి అనామికాని మెచ్చుకుంటారు.
మమ్మీ, చాలా బాగుంది. మా ఫ్రెండ్ తీసుకొచ్చిన దానికంటే కూడా నువ్వు చేసిన కేసరి బాదం మిల్కే చాలా చాలా బాగుంది మమ్మీ. నువ్వు అమ్మితే మాత్రం చాలా మంది కొంటారు. అవును మమ్మీ, నువ్వు కూడా కేసరి బాదం మిల్క్ చేసి అమ్మొచ్చు కదా. అవును కోళ్ళ, పిల్లల ఆలోచన కూడా బాగానే ఉంది. ఇప్పుడు నేను కూడా అదే విషయం మీతో మాట్లాడాలనుకుంటున్నాను అత్తయ్య. అనుకోవడానికి ఏం లేదులే, అమ్మడం మొదలుపెట్టి
అని ఆ బాదం మిల్క్ అమ్మటానికి ఇంట్లో అందరూ ఒప్పుకుంటారు. ఒక మంచి చోటు చూసుకొని ఒక మంచి రోజున కేసరి బాదం మిల్క్ తయారు చేసి అమ్మటం మొదలు పెడతారు anamika కుటుంబం.
చిన్న పెద్ద తేడా లేకుండా మా కేసరి బాదం మిల్క్ దగ్గరికి రండి. వర్షం పడుతున్న వేళ చల్లని గాలి, 10 రూపాయలు పెట్టి వేడివేడి టీ కాదు తాగాల్సింది, కేసరి బాదం మిల్క్. చక్కని ఆరోగ్యం మన చెంతనుండగా ఇక మనకెందుకు డాక్టర్ దండగా. రండి రండి, కేసరి బాదం మిల్క్ తాగండి
అని అంటూ ఉంటుంది anamika. ఇక ఆ దారిన వెళ్తున్న వాళ్ళంతా anamika చెబుతున్న ఆ చక్కటి మాటలు వింటూ ఒకరి తర్వాత ఒకరు ఆ కేసరి బాదం మిల్క్ తాగాలని అక్కడ క్యూ కడతారు. అలా anamika వర్షంలో కేసరి బాదం మిల్క్ తయారు చేసి అమ్ముతూ ఉండటం వల్ల ఆ చుట్టుపక్కల అనామికాకి మంచి పేరొస్తుంది. పేరు మాత్రమే కాదు, ఎక్కువ మంది బాదం మిల్క్ తాగుతూ ఉండటం వల్ల డబ్బులు కూడా వస్తాయి. ఒకరోజున anamika అత్తగారితో ఇలా అంటుంది
అత్తయ్య. ఇప్పుడేమంటారు? అనడానికి ఇంకేముంది కోళ్ళ, నువ్వు గ్రేటు, నీకొచ్చిన ఆలోచన బాగా వర్కౌట్ అయ్యింది. ఇప్పుడు నువ్వు మా బాసు అన్నమాట. ఇక నువ్వేం చెప్పినా మేం చేస్తాం కోళ్ళ. బాసు పని వాళ్ళమనే తేడా లేదత్తయ్య, మనమంతా ఒక్కటే. ఈ వర్షాకాలం వెళ్ళిపోయే లోపు మనం కేసరి బాదం మిల్క్ మరింత బాగా చేసి చాలా డబ్బులు సంపాదించుకోవాలత్తయ్య. అది కూడా నిజాయితీగా చేసుకోవాలి కోళ్ళ. ఎక్కువ డబ్బుల కోసం అత్యాశకు పోయి స్వచ్ఛమైన పాలతో చేస్తున్న కేసరి బాదం మిల్క్ని కల్తీ చేయకూడదు. అలా ఎందుకు చేస్తానత్తయ్య? అయినా నాతో పాటు మీరు కూడా ఉంటారు. మనమందరం కలిసి చేస్తేనే ఏ వ్యాపారమైనా సక్సెస్ అవుతుంది కదా. అంతేకాదు కోళ్ళ, నమ్మకమో, నాణ్యత, నిజాయితీ ఈ మూడు లక్షణాలు కూడా ఉత్తమంగా ఉండాలి. అయ్యే మనల్ని అత్యున్నతమైన స్థాయికి తీసుకుని వెళ్తాయి.
అని ఆ అత్తాకోడళ్ళిద్దరూ మాట్లాడుకొని కేసరి బాదం మిల్క్ తయారు చేసి అమ్ముతూ ఆ ఊళ్ళోనే మంచి పేరు తెచ్చుకుంటారు. ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా సంతోషంగా జీవిస్తూ ఉంటారు.
పాన్ షాప్లో దిగాలుగా కూర్చున్న అత్తగారు శారద దగ్గరికి కోడలు anamika వచ్చింది.
ఏమైందత్తయ్య అలా దిగులుగా కూర్చున్నారు? సంపాదన లేనప్పుడు దిగులు కాకపోతే ఏముంటుంది కోళ్ళ? పెద్దవారు, అన్నీ తెలిసినవారు, మీరేలా దిగులుగా ఉంటే ఎలా అత్తయ్య? సమ్మర్ స్పెషల్ ఐస్ క్రీం పాన్ అంటూ ఐస్ క్రీం పాన్ చేసి అమ్మడం మొదలుపెట్టాం. బాగానే డబ్బులు వచ్చాయి. పిల్లల స్కూల్ ఫీజుల కొరకు, పుస్తకాల కోసం, యూనిఫాముల కోసం కావలసిన డబ్బులు మాత్రమే సేవింగ్స్ చేయగలిగాం. మిగతా డబ్బులతో సమ్మర్ని బాగా ఎంజాయ్ చేసాం. అంటే అత్తయ్య, అది అప్పుడు సమ్మర్, పిల్లలకి హాలిడేస్, చేతి నిండా డబ్బు. ఇక మనం వెనక ముందు ఏమీ ఆలోచించలేదు. పిల్లలు వెళ్దామని అల్లరి చేశారు. మీరు మామయ్య ఒప్పుకున్నారు. నేను ఆయన కూడా సరే అన్నాం. అందరం కలిసి ఈ సమ్మర్ యాత్రలకు వెళ్ళొచ్చాం. అప్పుడు వెళ్ళాం, బాగానే ఉంది. ఇప్పుడు విచారత్తన్నాం. అది కాదత్తయ్య, ఐస్ క్రీం పనిలా అమ్ముడుపోకుండా ఉంటుందని మనం ఏమైనా అనుకున్నామా చెప్పండి? లేదు కదా. ఏ వ్యాపారానికైనా ఎత్తుపలాలుంటాయి అత్తయ్య. వాటిని మనం సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. అవునా కోళ్ళ, అదెట్టా చెయ్యలో కూడా నువ్వే చెప్పు. ఇప్పుడు ఏమైంది అత్తయ్య? ఐస్ క్రీం కంపెనీ వాడు ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాడు. అతనికి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేశాం కదా. మనం మొన్న కొత్తగా ఐస్ క్రీమ్స్ ఆర్డర్ ఇచ్చాం కదా, సగం పేమెంట్ కూడా చేశాం. అతను ఫోన్ చేసి, మేడం మీరిచ్చిన ఐస్ క్రీమ్ ఆర్డర్ రెడీగా ఉంది, మిగతా బ్యాలెన్స్ పేమెంట్ పంపించేస్తే ఐస్ క్రీమ్ డెలివరీ చేస్తానని చెబుతున్నాడు. ఇప్పుడు అతనికి ఏం సమాధానం చెప్పాలి నేను?
అని శారద అడగ్గానే anamika ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది.
చూశావా, నేను అడుగుతున్న ఒక్క ప్రశ్నకి నీ దగ్గర సమాధానం లేదు. అట్లాంటి ప్రశ్నలు ఎన్నో నాకు వేస్తారు. నేను వాటిని సమాధానం చెప్పుకోవద్దు. ఇక మీరు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అత్తయ్య, నేను చూసుకుంటాను. వాళ్ళకి బాగా ఆలోచన చేసి నేను ఒకే ఒక్క సమాధానం ఇస్తాను. అప్పటి వరకు వాళ్ళు మనకి ఫోన్ చేసి ఇబ్బంది పెట్టకుండా ఉంటారు.
అని కోడలు anamika అనగానే శారద అయోమయంగా చూస్తూ,
ఏంటి కోళ్ళ, ఒకే ఒక సమాధానం చెబుతావా? ముందు ఆ సమాధానం ఏంటో నాకు చెప్పు. నాకు ఓకే అనిపిస్తే అప్పుడు నువ్వు వాళ్ళకి సమాధానం చెప్పొచ్చు, లేదంటే లేదు. సమాధానం అంటూ ఏమీ లేదత్తయ్య. వాళ్ళని కలిసి టైం ఇమ్మని అడుగుదాం, ఇస్తారు, ఇవ్వాలి. అప్పుడే వాళ్ళకి వాళ్ళ డబ్బులు వాళ్ళకొస్తాయి. లేదని మనల్ని గనక ఇబ్బంది పెడితే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అత్తయ్య? ఎంత చెప్పినా వాళ్ళు ఎనర కోళ్ళ. అలా అనుకుంటే ఎలా అత్తయ్య? మన ప్రయత్నం ఏంటో మనం చేయాలి కదా.
అని anamika చెబుతూ ఉండగా తమలపాకులు తీసుకుని గిరీశం వచ్చాడు. ఆ, ఈ అత్తాకోడళ్ళిద్దరూ షాపులోనే ఉన్నారు. ఈ రోజు నాకు రావాల్సిన డబ్బులు నాకు వస్తాయి, చాలా సంతోషంగా ఉంది అని గిరీశం అంటుంటే అత్తాకోడళ్ళిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు.
కోళ్ళ, ఇప్పుడు వరకు నాకు చెప్పింది ఏదైతే ఉందో అది గిరీశం నుంచి మొదలుపెట్టు.
అని శారద చెప్పగానే anamika గిరీశాన్ని చూసింది.
గిరీశం అనామికని చూసి, అమ్మగారు, ఈ రోజు మీరెంత చెప్పినా నేనేమీ విన్ను. మీరున్నప్పుడొచ్చి డబ్బుల గురించి అడిగితే కాళ్ళు ఇవ్వలేదా, మర్చిపోయినట్టుంది గిరీశం, 2-3 రోజుల్లో నేనే ఇస్తాన్లే అని చెప్పేవాళ్ళు. ఇక చెన్నమ్మగారున్నప్పుడు అడిగితే, అయ్యో గిరీశం అన్నయ్యా, డబ్బులు అత్తయ్య దగ్గరున్నాయి, నేనొచ్చేటప్పుడు మర్చిపోయి వచ్చాను, అత్తయ్య ఊరెళ్ళింది, 2-3 రోజుల్లో వచ్చుద్ది, నేను అడిగి నా దగ్గర పెట్టుకుంటానని చెప్పి పంపించేవాళ్ళు అని చెప్తూ ఉంటే anamika అదోలా అత్తగారి వైపు చూస్తూ ఉంటుంది. ఈరోజు నా అదృష్టం బాగుంది, ఈరోజు అత్తాకోడళ్ళు కలిసికట్టుగా పాన్ షాప్ దగ్గర దొరికారు. ఇప్పుడు నా డబ్బులు ఇవ్వండి. అత్తగారు లేనప్పుడు కోళ్ళు, కోడలు లేనప్పుడు అత్త, ఇట్టా నాకు రావాల్సిన 2000 కోసం తిప్పించుకుంటున్నారమ్మా. ఇది మీకు న్యాయంగా తల్లి? నేను ఓ మామూలు మధ్యతరగతోణ్ణి, నాకు భార్య ఉంది, పిల్లలున్నారు, వాళ్ళని పోషించుకునే బాధ్యత నాకుంది కదమ్మా అని గిరీశం అంటుంటే అత్తాకోడళ్ళిద్దరికీ చాలా సిగ్గుచేటుగా అనిపించింది. పైగా బాధేసింది.
మన్నించు గిరీష్ అన్నా, నిజం చెప్పాలంటే ఐస్ క్రీం పాన్ అప్పట్లాగా ఇప్పుడు అమ్ముడుపోవడం లేదు, డబ్బులేమీ రావట్లేదు, అందుకే నీకు ఇవ్వడం లేదు. అలాగని మా ఇంట్లో పరిస్థితి బావుందని అనుకోవద్దు. నువ్వు చెప్పావు, నేను చెప్పలేకపోతున్నాను, అంతే నీకు నాకు ఉన్న తేడా.
చూడమ్మా, కుటుంబం అంటేనే కష్ట నష్టాలు తల్లి. ఇప్పుడు నన్నేం చేయమంటారు చెప్పండి?
కొంతకాలం సమయం ఇవ్వు గిరీష్ అన్నా, ఏదో ఒకటి చేసి నీ డబ్బులు ఇచ్చేస్తాం. ఇక నిన్నిలా రేపు ఎల్లుండి అంటే తిప్పించుకో, సమయం ఇవ్వు, ఆ సమయం వరకు నీ డబ్బులు ఇచ్చేస్తాం. అవును గిరీశం, నీకు నా కోళ్ళ anamika గురించి తెలుసు కదా, మాటంటే మాటే, కాకపోతే పరిస్థితి ఎప్పుడు ఒకేలా ఉండదు కదా.
సరే నమ్మగారు, ఓ 10 రోజులు సమయం ఇస్తాను, అప్పుడే వస్తానులేండి అని చెప్పి గిరీశం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అత్తాకోడళ్ళిద్దరూ ఊపిరి పీల్చుకున్నారు.
చూసావా anamika, 2000 ఇవ్వడానికే మనం ఎంతలా ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు ఐస్ క్రీం బండోడు వస్తాడు, అతనితో ఏం మాట్లాడతావో ఇక నీ ఇష్టం, నేనింటికి వెళ్తున్నాను
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika పాన్ షాప్లో కూర్చొని ఉంటుంది. ఇంతలో ఐస్ క్రీం ట్రక్ తీసుకుని రాజేష్ వస్తాడు. చెప్పండి మేడం, మీరిచ్చిన ఆర్డర్ మొత్తాన్ని తీసుకొచ్చాను. ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తే ఆర్డర్ మొత్తం ఇచ్చేసి వెళ్ళిపోతాను.
అలా కాదు రాజేష్, ఐస్ క్రీం పాన్ వ్యాపారం ఇదివరకట్లా సాగట్లేదు, ఇప్పుడు మాకు ఆర్డర్ వద్దు రాజేష్.
అలా అంటే ఎలా చెప్పండి? ఇదే మాటని నేను మా సార్తో చెప్తే నన్ను ఎలా తిడతాడో మీకు తెలియదండి. నన్నైతే జాబ్లోంచి కూడా తీసేసినా తీసేస్తాడు.
అలా కాదు రాజేష్, మేం కట్టిన డబ్బులకి ఎన్ని ఐస్ క్రీంలు వస్తాయో అంతవరకు కౌంట్ చేసి ఇవ్వు.
అయితే ఒకసారి మీరు మా సార్తో మాట్లాడండి అని ఫోన్ చేసి అనామికకి ఇస్తాడు. anamika ఫోన్లో బ్రతిమాలుతూ మాట్లాడుతూ ఉంటుంది. కాసేపటికి
thanks అండి, రాజేష్కి కూడా ఒకసారి చెప్పండి
అని చెప్పి రాజేష్కి ఫోన్ ఇస్తుంది. రాజేష్ ఫోన్లో మాట్లాడతాడు. సరే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను సార్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు.
రాజేష్, అన్ని ఐస్ క్రీంలని నేను ఈ షాప్ దగ్గర పెట్టుకోలేను, ఇంటికి వెళ్దాం పదా. ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది కదా, కూరగాయలన్నీ తీసేసి ఐస్ క్రీంలు పెట్టుకుంటాను.
మీ ఇష్టమండి అని చెప్పగానే anamika షాప్ క్లోజ్ చేసి ట్రక్లో కూర్చుంటుంది. రాజేష్ ట్రక్కుని anamika ఇంటికి పోనిచ్చాడు. అత్తాకోడలు కలిసి ఐస్ క్రీంలని ఫ్రిడ్జ్ నిండా పెడతారు. ఇంట్లో స్కూల్ నుంచి పిల్లలు హరీషు భవ్యలు వచ్చారు. శారదా ప్రసాదులు పిల్లలతో ఆడుకుంటూ ఉంటారు. anamika ఆలోచించటం మొదలుపెట్టింది. ఎంత ఆలోచన చేసినా బ్రతకటానికి ఏం చేయాలో వాళ్ళకు అర్థం కావటం లేదు. కొత్తగా ఏ ఐడియా రావటం లేదు. anamika దిగులుగా ఉంటూనే ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉండేది. ఒకరోజున పిల్లలు ఐస్ క్రీం తింటూ ఉండగా దోశలు తీసుకొచ్చి ఇచ్చింది.
మమ్మీ, దోశలిచ్చావు, చట్నీ వేయలేదు.
చట్నీ చేయలేదు పిల్లలు, సాంబారుంది, అందులో ముంచుకొని దోశల్ని తినండి.
ఉట్టి సాంబార్తో ఎలా తింటారు మమ్మీ?
అయితే చేతిలో ఉన్న ఐస్ క్రీం వేసుకుని తినండి
అని కోపంగా అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్తుంది anamika. కోడలు అలా అరిచి చెప్పేసరికి శారదా దంపతులకేమీ అర్థం కాలేదు. పిల్లలు కూడా ఏమీ మాట్లాడకుండా ఐస్ క్రీం వేసుకుని దోశలు తినటం మొదలుపెట్టారు. అలా తినటం వాళ్ళకి కొత్తగా భలేగా అనిపించింది
ఐస్ క్రీం దోశ భలే ఉంది కదన్నయ్య, చాలా రుచిగా ఉంది, కొత్త టేస్ట్గా అనిపించింది. అవును చెల్లి, చాలా టేస్ట్గా ఉన్నాయి. నేను వెళ్ళి మమ్మీకి కూడా ఐస్ క్రీం దోశని తినిపించొస్తాను. నువ్వు వెళ్ళి తాతయ్యకి నానమ్మకి తినిపించు. సరే అన్నయ్య.
అని చెప్పి భవ్య శారదా వాళ్ళ దగ్గరికి వస్తుంది. హరీష్ కిచెన్లో anamika దగ్గరికి వస్తాడు. ఐస్ క్రీం దోశ గురించి చెప్తూ అనామికకి తినిపిస్తాడు. అనామికకి కూడా ఐస్ క్రీం దోశ భలేగా అనిపించింది. భవ్య కూడా శారదా దంపతులకు తినిపిస్తుంది. శారదకి నచ్చుతుంది. అత్తాకోడళ్ళిద్దరూ కలుసుకుంటారు
కోళ్ళ, భవ్య నాకు ఐస్ క్రీం దోశ తినిపెత్తన్నప్పుడు నాకొక ఆలోచన వచ్చిందే. నాకు కూడా అదే ఆలోచన వచ్చింది అత్తయ్య, మనం కూడా ఐస్ క్రీం దోశ చేసి అమ్ముదామని. వెంటనే నేను మీ దగ్గరకు వస్తుంటే ఇదిగోండి మీరే నా దగ్గరకు వచ్చారు. అవును కోళ్ళ, నాకు కూడా అట్టాంటి ఐడియానే వచ్చింది. అది నీకు చెప్పాలని నేను ఎంతో సంతోషంగా వచ్చా.
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకొని ఒకచోట ఐస్ క్రీం దోశ వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటారు. ఒక మంచి రోజు చూసుకొని వాళ్ళు అనుకున్నట్టుగానే ఐస్ క్రీం దోశల వ్యాపారాన్ని ప్రారంభించారు. రోజులు గడుస్తూ ఉంటాయి. మొదట్లో ఎక్కువ మంది రాలేదు, కానీ రోజులు గడిచే కొద్దీ ప్రతి ఒక్కరికి ఈ ఐస్ క్రీం దోశ అన్న పదమే వెరైటీగా ఉండటంతో అందరూ వచ్చి టేస్ట్ చేయడం మొదలుపెట్టారు. తిన్న ప్రతి ఒక్కరికి ఆ టేస్ట్ నచ్చటం, ఆ తర్వాత ప్రతిరోజు ఐస్ క్రీం దోశని తినటం అలవాటు చేసుకున్నారు. అతి కొద్ది రోజుల్లోనే anamika పెట్టిన ఐస్ క్రీం దోశ వ్యాపారం అక్కడ బాగా పాపులర్ అయింది. మంచి సంపదను కూడా అనామికకి తీసుకొచ్చి పెట్టింది. సంపద మాత్రమే కాదు, ఐస్ క్రీం దోశల వ్యాపారం అనే సరికొత్త ఆలోచన చేసినందుకు అనామికకి ఆ ఊళ్ళో చాలా మంచి పేరు కూడా వచ్చింది. అంతేకాదు, తమలపాకుల గిరీశాన్ని పిలిచి డబ్బులిచ్చేశారు. అలాగే ఐస్ క్రీం టక్ రాజేష్ వాళ్ళకి కూడా డబ్బులిచ్చేసి వాళ్ళ బాకీని పూర్తిగా తీర్చేసుకున్నారు.
వాళ్ళ కుటుంబం కూడా ఆనందంగా గడవటానికి సరిపడా డబ్బుని ఈరోజు ఐస్ క్రీం దోశల వ్యాపారంతో సంపాదించటం మొదలుపెట్టారు. ఇప్పుడు anamika కుటుంబానికి ఎలాంటి ఆర్థిక ఇబ్బంది లేదు. సంతోషంగా జీవిస్తూ ఉన్నారు.